హాయ్ అండి అందరికీ. Hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక కొత్త టాపిక్తో రావడం జరిగిందండి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలలో కూడా మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి కంటెంట్తో ప్రజలకు యూజ్ అయ్యే వీడియోస్ అనేది తీయడం అనేది జరుగుతుంది అండి. ఇంతకుముందు మనము అగ్రికల్చర్ రిజిస్ట్రేషన్స్ కానీ ఫర్దర్గా చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఇప్పుడు వీడియో వచ్చేసి NFBS అండి, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అండి. ఈ వీడియో గురించి మీకు ముందుగా తెలిసినట్టయితే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్గా ఈ నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అనేది దేనికి అనేది చాలా మట్టుకు తెలియదండి. నేను ఇప్పుడు ఈ వీడియో గురించి ఫుల్గా నేను క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మన స్క్రీన్ పైన మీ సేవలో అది ఎలా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఏమేమి కావాలి, దానికి ఎంత రుసుము ఉంటుంది, దాని యొక్క యూజెస్ ఏంటిది అనేది నేను ఇప్పుడు పాయింట్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి. ముందుగా NFBS అనేది ఇది ఓపెన్ పోర్టల్ కాదండి, ఓన్లీ మీసేవ త్రూనే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒకవేళ ఆన్లైన్లో సెర్చ్ చేయాలనుకుంటే NFBS స్కీమ్ అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేసినా సరే మీకు కంటెంట్ అనేది మొత్తం రావడం జరుగుతుందండి. మీకు ఇది చదవడానికి ఇబ్బంది అవుతుందంటే మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఒకటి చూడండి, మీకు మొత్తం టోటల్గా పూర్తి క్లారిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. మనకు Meeseva సర్వీస్ ఉంది కాబట్టి నేను అది ఓపెన్ చేయడం జరిగింది. ఇది NFBS అప్లికేషన్ అండి. ఇది మనం క్లిక్ చేసినట్టయితే మనం NFBS అప్లికేషన్లోకి మనము వెళ్ళడం జరుగుతుంది అండి. ముందుగా ఈ NFBS అనేది దేనికి అనేది చెప్దామండి. ఈ NFBS అప్లికేషన్ అనేది ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ వ్యక్తికి సహాయం సహాయ రూపంగా గవర్నమెంట్ అనేది ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ అనేది ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేస్తుందని దాన్నే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద అని చెప్పి అంటారండి. ఈ స్కీమ్ అనేది పేద కుటుంబాలకు మాత్రమే వర్తిస్తుంది అండి. ఈ స్కీమ్ మనం అప్లై చేసుకోవాలి, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది కింద ఉంది చూడండి. అప్లికేషన్ ఫామ్ అనేది మీకు మీ సేవలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళ ఇంట్లో చనిపోతారో వాళ్ళ ఇంట్లో ఇంకో అంటే ఫాదర్ చనిపోతే మదర్ కానీ, మదర్ చనిపోతే ఫాదర్ కానీ ఎవరున్నా సరే వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనం తీయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది తీయాల్సి ఉంటుంది. ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఎలా అప్లై చేయాలి అనే వీడియో మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. దాంతో పాటు రెసిడెన్సీ సర్టిఫికేట్ కూడా తీయాల్సి ఉంటుంది. దాని తర్వాత రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత డెత్ సర్టిఫికేట్ అండి. ఈ నాలుగు అప్లికేషన్స్ ఉంటే మనం మీ సేవలో NFBS అప్లికేషన్ అనేది మనం చేయొచ్చండి. ఓకేనా? ఒకవేళ మీకు కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఇది లిస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది. ఓకే, ఈ దీని చాలన్ అనేది ఓన్లీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి మీ సేవలో. ఫార్టీ ఫైవ్ రూపీస్ చాలన్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ అనేది తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? వాళ్ళు చేసిన తర్వాత తహసీల్దార్ కానీ, ఆర్ఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ వారు ఏం చేస్తారంటే వెరిఫికేషన్ చేసి వారు మీ బ్యాంక్ అకౌంట్ త్రూ కానీ మీకు చెక్ రూపంలో కానీ మీకు ఆర్థికంగా ఒక ట్వంటీ థౌజండ్ అనేది గవర్నమెంట్ నుంచి రానికి వాళ్ళు ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది అండి. ఇది ఎన్ఎఫ్బిఎస్ అప్లికేషన్ అండి. ఈ ఎన్ఎఫ్బిఎస్ అప్లికేషన్ అనేది కంపల్సరీ అప్లై చేయాలంటే వాళ్ళు గవర్నమెంట్ పథకాలు తీసుకొని ఉండాలి. అంటే రేషన్ కార్డు బియ్యం కానీ, సరుకులు కానీ, ఇందిరమ్మ ఇల్లు అలాంటి పథకాలు కానీ, రేషన్ కార్డు కానీ, ఇలాంటి చిన్న చిన్న స్కీమ్, ఆర మన ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇలాంటివి అనేది వాళ్ళకు వర్తిస్తేనే ఈ ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్ అనేది మీకు రానికి అనేది ఉంటుందండి. ఒకవేళ ఈ స్కీమ్స్ వర్తించ లేవు అంటే ఈ ఎన్ఎఫ్బిఎస్ అప్లికేషన్ అనేది అవుతుంది, కానీ మీకు అమౌంట్ అనేది రాదండి. N F B S application amount twenty thousand అనేది ఉంటుందండి. ట్వంటీ థౌజండ్ అనేది ఆర్థికంగా వాళ్ళ ఫ్యామిలీకి యూజెస్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఓకేనా? ఇది నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అండి. ఇది అప్లికేషన్ అనేది చిన్న చిన్న విషయమే అండి. ఇక్కడ డిసిషన్ ఏమన్నారు, ఇక్కడ చనిపోయిన వ్యక్తి పేరు కొట్టాలి, ఇక్కడ వాళ్ళ ఫాదర్ నేమ్ కొట్టాలి, ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది. ఇప్పుడు రూరల్ ఏరియా అయితేనేమో లక్ష యాభై లోపు ఇన్కమ్ ఉన్నది సరిపోతుంది. అర్బన్ ఏరియా అయితే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నది సరిపోతుంది. ఓకేనా? డేట్ ఆఫ్ డెత్ అంటే ఎప్పుడు చనిపోయారు వాళ్ళు, వాళ్ళ హౌస్ నెంబర్, వాళ్ళ డిస్టిక్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కిందికి వచ్చినట్టయితే ఆ కాలంలో పైన కాలం అనేది డిసీజ్ డిసీజ్డ్ అంటే చనిపోయిన వ్యక్తి యొక్క డీటెయిల్ డీటెయిల్స్ అండి. కింది వచ్చేసి అనేది ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అంటే ఎవరైనా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఎవరైనా ఇవ్వచ్చు, వాళ్ళ పేరు కానీ వాళ్ళ అడ్రస్ కానీ ఇచ్చేసి నేను చెప్పిన అప్లికేషన్ అనేది కంపల్సరీ ప్రతిదీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్కటి అప్లికేషన్ మనము అప్లోడ్ చేయకుండా మీకు అనేది స్కీమ్ అనేది రాదండి. కాబట్టి క్లియర్ కట్గా మీకు ఏమేమి కావాలో రాసుకొని క్లియర్గా మీ సేవకి వెళ్ళి ఈ స్కీమ్ అనేది ప్రతి ఒక్కరూ అంటే ఈ స్కీముకు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ అప్లై చేసుకొని మీరు ఈ అర్హులు కావాలని మేము కోరుకుంటున్నామండి. ఇలాంటి వీడియోస్ అన్ని మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో ప్రజలకు ఉపయోగపడే వీడియోలు అనేది మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో నెమ్మది నెమ్మదిగా రావడం జరుగుతుంది. ఇది ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్స్ అండి. ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్ యొక్క యూజర్ చెప్పినా, అనర్హులు ఎవరో చెప్పినా, అప్లికేషన్ ఫామ్స్ చెప్పినా, అన్ని విషయాలు కవర్ చేసిన అని చెప్పేసి అనుకుంటున్నా అండి. ఒకవేళ ఈ వీడియో గురించి మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you అండి. జై హింద్ అండి.